మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనము Simha rashi జనవరి నెల పుష్యమాసం రాశి ఫలితాలు చూద్దాం. మీకు సంక్రాంతి వల్ల మంచి జరుగుతుంది. Simha rashi కి సూర్యుడు ఇష్టదేవత. ఆ సూర్యుడు ఎక్కడో ఆయన ఆశీర్వాదం మీ మీద ఉంది. కాబట్టి మీరు గాయత్రి మంత్రం జప్ జపిస్తూ ఉండాలి. గురువు సూర్యుడు మిత్రులు. మీరు గురువుని తీసుకుంటే పుష్యమాసం జనవరిలోనే పడుతుంది. ఆ గురువు మళ్ళీ మీ Simha rashi అంటే సూర్యుడు, వీళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉంది. అంటే ఈ అండర్స్టాండింగ్ వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండడం వలన చాలామందికి ఆరోగ్య విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాను. ఇక్కడ ఏదో మీరు ఏం కనిపిస్తుందంటే ఏదో ఫ్రెండ్ చెప్పింది, వాడు చెప్పింది, వీడు చెప్పింది విని ఏదైనా యాక్టివిటీస్ చేసి మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి మీరు ఆ పిచ్చి పిచ్చి మాటలు విని అదేదో మౌంటైన్ క్లైంబింగ్ చేసేయడము, ఏదో పిచ్చి స్పోర్ట్స్ చేయడము, సేఫ్టీ లేకుండా జాగ్రత్త లేకుండా స్పోర్ట్స్ మీరు చేస్తారు. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దానివల్ల మీకు కొంచెం ప్రాబ్లం, కొంచెం డ్యామేజ్ జరగవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం చూస్తూ ఉంటాం ఈ మధ్య స్పోర్ట్స్ అని చెప్పేసి ఈ చిన్న చిన్న కార్లు ఏమో ఉంటాయి, దాంతో రేస్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏవో బౌన్సింగ్ బాల్స్ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటారు. అక్కడే తెలిసి తెలియక దెబ్ దెబ్బలు తగులుతాయి మనకు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాలి. ఆ గేరు, ఆ హెల్మెట్, ప్యాడ్స్, గ్లౌజు అవన్నీ ఉంటాయి, అవన్నీ ధరించాలి. తెలియకుండానే మీకు వచ్చి ఇంజురీ జరిగింది అనుకో, దెబ్బ తగిలింది అనుకోండి, మళ్ళీ ఆ నొప్పి అనుభవించాల్సింది మీరే కదా. సో Simha rashi వాళ్ళు కొంచెం జాగ్రత్త. మీరు జిమ్ వెళ్ళినప్పుడు కూడా ఓ వంద కేజీలు రెండు వందల కేజీలు ఎత్తేస్తాను నేను, మగాడిని పీకేస్తాను, తొడగొడతాను అన్న మీ మీ స్థాయి ఏంటి, మీరు ఎంత బరువు ఎత్తగలుగుతారు, అంత బరువు మాత్రమే ఎత్తండి. నేను నూట ఎనభై కేజీలు రెండు కాళ్ళతో ఎత్తేస్తాను, నేను ఛాంపియన్ని, నేను ఆర్నాల్డ్ని అనుకోవద్దు. మీరేంటో తెలుసుకొని కొంచెం జర జాగ్రత్తగా please please think once before doing any sports activity. కొంచెం ఆలోచించి ఉండండి. నడిచేటప్పుడు కూడా కింద చూసి నడవండి, ఆకాశం మీద చూసి నడవడం కాదు, మళ్ళీ రాయి కొట్టుకొని కింద పడతారు. దయచేసి జాగ్రత్తగా నడవండి. మోస్ట్ ఇంపార్టెంట్, స్పీడ్ పట్టుకోవద్దు, మెల్లిగా నెమ్మదిగా ఏదైనా ఏ యాక్టివిటీ అయినా ఛాయ్ చేసేటప్పుడు కూడా లేడీసు తొందర తొందరగా దాన్ని పొంగించొద్దు, కూల్గా నార్మల్గా కిచెన్లో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, జిమ్లో ఉండొచ్చు, రోడ్డు మీద నడుస్తూ ఉండొచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం దెబ్బలు తగిలే అవకాశం ఉంది. Okay, so be very careful, especially మీ మోకాలు జాగ్రత్త. ఎవరు Simha rashi వాళ్ళు కొంచెం ఈ విషయంలో చూసుకోండి, జర జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. సూర్యోదయం వేళ గాయత్రి మంత్రం జపం చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం Simha rashi లో వ్యాపారం ఆర్థికంగా ఎలా ఉంటుంది దాని గురించి మాట్లాడుతున్నాం. సో మనం చూస్తున్నాం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య ఎవరు వ్యాపారాలు పెట్టే వాళ్ళు ఎవరున్నారంటే మ్యాక్సిమం జాబు చేస్తూనే వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఒకటి, తర్వాత జాబ్ చేస్తూ బాగా సంపాదించి నెక్స్ట్ స్టేజ్ మనం వ్యాపారం పెడితే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఒకటి, వీళ్ళు తయారయ్యారు ఎక్కువగా Simha rashi లో. సో వీళ్ళందరూ వ్యాపారం జాబ్ బిజినెస్ పెట్టాలంటే చాలా డబ్బులు కావాలి, కానీ వీళ్ళు జాబ్ చేసి సంపాదించుకున్నది పెట్టాలని వీళ్ళకు ఉండదు. సో వీళ్ళు ఏం చేస్తారు, లోన్ తీసుకొని వ్యాపారం పెడతారు. ఎవరైనా తెలివితేటలు ఉన్న వాళ్ళు లోన్ తీసుకొని వ్యాపారం పెడతారు, సొంత డబ్బు పెట్టరు జనరల్గా. సో మీరు కనుక లోన్ తీసుకొని వ్యాపారం పెడితే చాలా మంచిది, మీకు లోన్ శాంక్షన్ అవుతాయి, దానివల్లే మీకు బిజినెస్ బాగా రన్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, ఇంకో కోటి రూపాయలు తీసుకున్నారనుకోండి, రెండు కోట్లు, రెండు కోట్లతో మంచి బిజినెస్ పెట్టొచ్చు కదా. కోటి రూపాయలతో అంత పెద్ద స్థాయిలో మీరు పెట్టలేకపోవచ్చేమో, కానీ రెండు కోట్లతో మంచి బిజినెస్ పెట్టవచ్చు, అంతే కదా. ఇప్పుడు కోటి రూపాయలకి రెండు కోట్లకి సినిమాకి ఎంత క్వాలిటీ మారిపోతుంది. రెండు కోట్ల సినిమా చాలా క్వాలిటీ వస్తుంది. అర్జున్ రెడ్డి సినిమా చూడండి, రెండు కోట్ల బడ్జెట్ అనుకుంటా అంతే, ఎంత బాగా వచ్చింది ఆ క్వాలిటీ, అదంతా బాగా అనిపిస్తుంది కదా, కాలేజు అది ఇది. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీరు కనుక గవర్నమెంట్ హెల్ప్తో, గవర్నమెంట్ లోనే అవసరం లేదు, గవర్నమెంట్ హెల్ప్తో, పొలిటీషియన్స్ హెల్ప్తో, లేకపోతే మీరు పాలిటిక్స్లోనే చేస్తున్నారు అంటే పొలిటికల్ ఫీల్డ్ వాళ్ళకి, లేకపోతే పొలిటికల్ ఫీల్డ్ సపోర్ట్ తీసుకొని బిజినెస్ చేస్తున్న వాళ్ళకి మంచి సమయం అనేది ఒకటి కనబడుతుంది. తర్వాత మనం ఇంకోటి ఏం మాట్లాడుకున్నాము దీనికంటే ముందు, ఈ వైవాహిక జీవితంలో, ఈ ప్రేమ జీవితంలో ఎవరైతే పార్ట్నర్ కోసం వేచి చూస్తున్నారో వాళ్ళకి మంచి అందమైన అమ్మాయి ఎదురయ్యే అవకాశం ఉంది. మామూలుగా పెళ్లి చేసుకోవడం వేరు, అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వేరు.
అందమైన అమ్మాయి సంబంధం వచ్చినప్పుడు అందరూ ఓకే అంటారు, కానీ ఆ అమ్మాయి ఓకే అనదు. కానీ ఇప్పుడు మీకు అందమైన అమ్మాయి ఎదురవుతే ఆమె మీకు ఓకే అని చెప్తుంది, తల ఊపుతుంది, ముహూర్తాలు ఫిక్స్ చేసుకుంటారు. చాలా అదృష్టం ఉండాలి అందమైన అమ్మాయి ఒక అబ్బాయిని ఓకే చేసి వాడితో పెళ్లి చేసుకోవాలంటే. సో అలాంటి సౌభాగ్యం మీకు ఇప్పుడు జనవరి నెలలో కనిపిస్తుంది సుమా. సో పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు, లేకపోతే హైదరాబాద్లో అయితే మీరు డేట్కి వెళ్ళేటప్పుడు మీకు అందమైన అమ్మాయి ఎదురవుతుంది. యూఎస్ఏలో కూడా ఉండొచ్చు, హైదరాబాదే కాదు. U S A is also very developed. అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు బాగా డెవలప్డ్ అయ్యారు. సో మంచి ఈ మీ మీకు ఆ లవ్ లైఫ్ అనేది బాగా లీడ్ అవుతుంది. మ్యారేజ్ కావచ్చు, ఒక రిలేషన్ కావచ్చు, మంచి అమ్మాయి దొరుకుతుంది. మంచి అమ్మాయి మంచి మూమెంట్స్, ఒక మ్యాజిక్ మూమెంట్స్ గడుపుతారు. సో ఆర్థికంగా బాగుంది, వ్యాపార పరంగా చాలా బాగుంది, పార్ట్నర్ విషయంలో కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆరోగ్యం చూద్దాం. మంచి జీవిత భాగ్యస్వామి అంటే మంచి వైఫ్, పెళ్లి చూపుల్లో మంచి అమ్మాయి ఎదురయ్యే ఛాన్స్ ఉంది. మనం పార్ట్నర్ అని చెప్దాము, వైఫ్ స్పౌస్ అనే బదులు పార్ట్నర్ అని చెప్తే అన్ని రకాలుగా అందరు అర్థం చేసుకుంటారు. సో మీ పార్ట్నర్ ఎవరైతే మీకు ఇప్పుడు ఎదురవుతారో వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది. ఎస్పెషల్గా మీ కెరియర్కి అది బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే partner and profession are related for Simha Rashi in January. ఒక చోట మీకు ఈమె ఎదురవుతే ఇంకో చోట మీ వ్యాపారం బాగా నడుస్తుంది. గవర్నమెంట్ ఆర్గనైజేషన్, బ్యాంక్స్ నుంచి లోన్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళ అందరికీ, ఎస్పెషల్లీ Simha rashi వాళ్ళకి లోన్స్ శాంక్షన్ జరుగుతాయి. లోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం చూస్తూ ఉంటాము, అంబానీ, అడానీ, రిలయన్స్, ఇలా పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, పెద్ద పెద్ద ఎవరైనా మీరు తీసుకోండి, ఏ కంపెనీ అయినా లోన్ తీసుకొని బిజినెస్ చేస్తారు. ఎందుకంటే లోన్ తీసుకొని బిజినెస్ చేస్తే ట్యాక్స్ కట్టే అవసరం లేదు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు లోన్ కోసం ఎదురు చూస్తుంటారు, అరే మాకు లోన్ ఎప్పుడు వస్తుంది, అరే మాకు లోన్ ఎప్పుడు వస్తుంది. లోన్ లేకుండా మన సొంత డబ్బుతో చేసామనుకోండి, విపరీతంగా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఏ కంపెనీ కావచ్చు, ఏదైనా కావచ్చు, లోన్ అనేది కావాలి బ్యాంకు నుంచి. లోన్ దొరకదు, లోన్ రాదు. అలాంటప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే సూర్య ఆరాధన చేయాలి. ఆ సూర్యుడి కటాక్షం మనకు ఈసారి Simha rashi మీద ఉంది. కాబట్టి Simha rashi వాళ్ళు బ్యాంకు నుంచి లోన్స్ అప్లై చేసుకుంటే అవి శాంక్షన్ అవుతాయి. గాయత్రి మంత్రం జపం చేయండి. జపమాల తీసుకొని గాయత్రి మంత్రం జపం చేయండి.
సో ఇప్పుడు మనం ఎంతో కొంత రెమెడీ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మీకు ఆర్థికంగా బాగుంది, ప్రేమ వివాహం విషయంలో కూడా బాగుంది, కానీ ఆరోగ్య విషయంలో ఎక్కడో దెబ్బ ఏదో తగలదేట్ట అనిపిస్తుంది. సో అది కొంచెం చూసుకోండి. విదేశీ ప్రయత్నాలు ముందు ముందు మీకు బాగా కలిసి వస్తాయి. సమ్మర్లో మీకు ఇప్పుడే ప్రిపరేషన్ చేసుకోండి, సమ్మర్లో మీకు బాగా కలిసి వచ్చి వీసా వచ్చే అవకాశం ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మనం రెమెడీ గురించి మాట్లాడుతున్నాం, మీ ఆరోగ్యం దాని గురించి. రెమెడీ మీరు ఏం చేస్తారంటే, Simha rashi అంటే సూర్యుడు కాబట్టి సూర్యుడు అంటే ఆదివారం. ఆదివారం రోజు సన్ రైజ్ అయ్యే వేళ మీరు గాయత్రి మంత్రం జపం చేయాలి సూర్యుడిని చూసుకుంటూ. ఓం భూర్భువత్సుహ తత్స విధుర్వరేణ్యం, ఇంకా కంటిన్యూ. సో ఆదివారం సన్ రైజ్ అయిన వన్ అవర్ లోపల సూర్యుడిని చూసి గాయత్రి మంత్ర జపం చేస్తే చాలా మంచిది. ఎంతో కొద్ది మనకు షీల్డ్, కర్ణుడికి షీల్డ్ ఉన్నట్టు మనకు షీల్డ్ అనేది, ఇన్విజిబుల్ షీల్డ్ అనేది ఏర్పాటు అవుతుంది. అవి చిన్న చిన్న దెబ్బలు అనుకున్నాం కదా, అవి తగలకుండా ఉంటాము, జర జాగ్రత్తగా ఉంటాము, జర నేల మీద ఉంటాము, గాల్లో ఎగరొద్దు, నేల మీద ఉండండి. ఓకే, ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏం జరగదు. These are just safety precautions, అంతా బాగుంది, no need to worry. And ఇంకో చిన్న రెమెడీ, టెంపుల్ రెమెడీ కూడా చెప్తాను. ఆదివారం రోజు సన్ టెంపుల్కి వెళ్ళండి. హైదరాబాద్లో తిరుమలగిరిలో ఉందనుకుంటాను సన్ టెంపుల్. సన్ టెంపుల్కి వెళ్ళండి, లేకపోతే మీ ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న సన్ టెంపుల్కి వెళ్ళండి, వెళ్ళి జలాభిషేకం చేయండి. సూర్యుడు అంటేనే జలాభిషేకం. సన్ టెంపుల్కి వెళ్ళి జలాభిషేకం చేయండి చాలు, అంతా బాగుంటుంది. Go visit the sun temple and all is well. And మర్చిపోయా, నరసింహస్వామి అవతారం కూడా మీరు ఆరాధించవచ్చు. మన బంజారాహిల్స్లో టెంపుల్ కూడా ఉంది, చాలా ఫేమస్, అందరికీ తెలిసింది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి. లేకపోతే మీ ఏ ఊర్లో ఉన్నారో అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది, మీకు అంతా కలిసి ఉంటుంది. మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు చాలా బాగుంది. Keep it up, congratulations, thank you and welcome. Thank you అండి, thank you so much. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి. శ్రీమాత్రే నమః.